భూతల సరిహద్దుల పరిరక్షణతో పోలిస్తే అత్యంత కష్టతరమైంది సముద్ర సరిహద్దుల రక్షణ. నీటిపై విధులు, భయపెట్టే అలలు, కఠిన వాతావరణ పరిస్థితుల మధ్య సరిహద్దుల రక్షణ అంటే కఠినమైన సవాలే. ఈ సవాలును అధిగమించాలంటే ఆధునిక యుద్ధ నౌకలు, ఆయుధాలు, అత్యాధునిక సాంకేతికత చాలా కీలకం. అయితే ఈ దిశగా భారత్ కీలక ముందడుగేసింది. అద్భుతమైన ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలు కలిగిన INS Himagiri, INS Udayagiri నౌకాదళంలో చేరాయి. శత్రువు కంటికి ఏమాత్రం చిక్కకుండా దాడి చేయడం సహా దాడులను అడ్డుకోవడం వీటి ప్రత్యేకత. భారత్ గట్టిగా నినదిస్తున్న ఆత్మనిర్భర్ నినాదానికి ఊతమిస్తూ పూర్తి దేశీయ పరిజ్ఞానంతోనే వీటిని నిర్మించడం విశేషం. మరి ఈ యుద్ధ నౌకల్లో ఇంకా ఏ ఏ ప్రత్యేకతలున్నాయి? వీటి ద్వారా భారత సముద్ర తీరానికి ఎలా రక్షణ లభించనుంది?
పూర్తి స్వదేశీ సాంకేతికతతో రూపొందించిన అగ్ని 5 క్షిపణి ప్రయోగం విజయవంతం. అదే సాంకేతికతతో రూపొందించిన తొలి సమీకృత గగనతల రక్షణ ఆయుధ వ్యవస్థ పరీక్ష కూడా విజయవంతం. గత వారం రోజుల వ్యవధిలో దేశ రక్షణ రంగానికి సంబంధించి వెలువడ్డ శుభవార్తలు ఇవి. ఆ ఆనందంలో ఉండగానే మరో శుభవార్త. ఆధునిక శ్రేణి యుద్ధనౌకలు INS Himagiri, INS Udayagiri మంగళవారం నౌకాదళంలో చేరాయి. అద్భుతమైన ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలు కలిగిన వీటిని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ విశాఖపట్నంలో ప్రవేశపెట్టారు. అగ్ని 5 క్షిపణి తొలి సమీకృత గగనతల రక్షణ ఆయుధ వ్యవస్థల తరహాలోనే వీటిని దేశీయ పరిజ్ఞానంతోనే రూపొందించడం ఆయుధ సంపత్తిలో స్వయం సమృద్ధి సాధించాలన్న భారత్ లక్ష్యానికి అద్దం పడుతోంది. ఇవి భారత నౌకాదళానికి చెందిన నీలగిరి శ్రేణి స్టెల్త్ ఫ్రిగేట్లు. ప్రాజెక్టు 17 ఆల్ఫా కింద వీటిని నిర్మించారు. INS Himagiri, INS Udayagiri చేరికతో భారత తూర్పు సముద్ర తీరం శత్రు దుర్భేద్యంగా మారనుంది. INS Himagiri, INS Udayagiri యుద్ధ నౌకలు అనేక ప్రత్యేకతల సమాహారాలు. ఇవి రెండు వేర్వేరు షిప్యార్డ్లో నిర్మితమయ్యాయి. అలా రూపొందిన రెండు నౌకలు ఒకేసారి నౌకాదళంలో ప్రవేశించడం ఇదే తొలిసారి. ప్రాజెక్ట్ ఏ ఆల్ఫా కింద నిర్మించిన తొలి నౌక ఐఎన్ఎస్ నీలగిరిని ఈ ఏడాది ప్రధాని నరేంద్ర మోదీ కమిషన్ చేశారు. ఈ ప్రాజెక్టులో రెండో యుద్ధ నౌక ఐఎన్ఎస్ ఉదయగిరి. దీనిని ముంబైలోని Mazagon Dock Ship Builders Limited నిర్మించింది. భారత నౌకాదళానికి చెందిన వార్షిప్ డిజైన్ బ్యూరో డిజైన్ చేసిన 100వ నౌక ఐఎన్ఎస్ ఉదయగిరి. ఇక ఐఎన్ఎస్ హిమగిరిని కోల్కతాలోని Garden Reach Ship Builders and Engineers తయారు చేసింది.
ఇలాంటి నౌకను అక్కడ నిర్మించడం ఇదే తొలిసారి. రెండు పెద్ద షిప్యార్డులో సమాంతరంగా నౌకలు నిర్మితం కావడం నౌకా నిర్మాణ రంగంలో పెరుగుతున్న భారత పారిశ్రామిక పాత్రను చాటి చెప్పింది. భారత్లో నిర్మాణం కోసం ఏర్పాటైన 200 సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల సాయంతో ఈ రెండు నౌకల రూపకల్పన జరిగింది. ఈ నౌకల నిర్మాణం ద్వారా ప్రత్యక్షంగా 4,000 మందికి, పరోక్షంగా 10,000 మందికి ఉపాధి లభించిందని రక్షణ శాఖ తెలిపింది.
आज की यह डबल कमीशनिंग भारत की समुद्री शक्ति और निरंतर प्रगति और गतिशील विस्तार का स्पष्ट प्रमाण है। उदयगिरी और हिमगिरी जैसे आधुनिक और state of the art platforms हमें दुश्मन को ओपनिंग नॉकआउट पंच देने में और भी सक्षम बनाते हैं। इस अवसर पर मैं माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी के शब्द भी याद करना चाहूंगा, जिन्होंने कहा था, सुरक्षा का मूल सिद्धांत यह है कि आपके पास अपने यूनिक और कस्टमाइज सिस्टम्स होने चाहिए। यूनिकनेस और सरप्राइज एलिमेंट तभी हो सकते हैं जब उपकरण आपके खुद के देश में विकसित हों। इस संदर्भ में हमारे लिए बहुत ही गौरव की बात है कि हिमगिरी और उदयगिरी भारतीय नौसेना के अपने वॉरशिप डिजाइन ब्यूरो द्वारा डिजाइन किए गए 100वें और 101वें शिप्स हैं।
INS Himagiri, INS Udayagiri యుద్ధ నౌకల్లో సమగ్రమైన అత్యాధునిక ఆయుధ వ్యవస్థ ఉంటుంది. ఇందులో అమర్చిన బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్షిపణులు భూతల లక్ష్యాలను ఛేదించడంలో తోడ్పడతాయి. వైమానిక, ఇతర దాడులను ఎదుర్కోవడంలో బరాక్ 8 క్షిపణులు సహకారం అందిస్తాయి. ఇంకా ఇందులో A76mm main gun, 30mm, 12.7mm calibre, torpedo tubes, rocket launcher వంటి ఆయుధాలు ఉంటాయి. వీటిలో ఉన్న సెన్సార్ వ్యవస్థ అత్యాధునికమైనది. ఈ రెండు యుద్ధ నౌకల్లో MF star, AESA radar, Hamsa NG sonar, Ajanta electronic warfare వ్యవస్థ, CMS-17A యుద్ధ నిర్వహణ వ్యవస్థ వంటివి ఉంటాయి. Kavach anti missile, Marek torpedo వ్యవస్థలు ఉన్నాయి. INS Himagiri, INS Udayagiri యుద్ధ నౌకలపై MH-60 Romeo, సముద్ర రాజుగా పేర్కొనే ALH Dhruv MK3 హెలికాప్టర్లను మోహరిస్తారు. వీటి ద్వారా జలాంతర్గాముల ద్వారా వచ్చే ముప్పులను ఎదుర్కోవడం సహా సముద్ర నిఘా, ప్రమాద సమయాల్లో సహాయక చర్యలను చేపట్టడానికి వీలు కలగనుంది.
जैसा कि आप सब जानते हैं, GRSE द्वारा निर्मित हिमगिरी और MDL द्वारा निर्मित उदयगिरी, ये दोनों अत्याधुनिक वारशिप्स हैं जिन्हें पूरी तरह भारत में ही निर्मित किया गया है। इन वारशिप्स के हथियार और सेंसर पैकेज इन्हें सागर का अजेय प्रहरी बनाते हैं। मुझे बताया गया है कि इन वारशिप्स में कई एडवांस कैपेबिलिटीज भी शामिल हैं। ये दोनों वारशिप लंबी दूरी तक मार करने वाली और surface to surface air missiles, supersonic BrahMos missile, स्वदेशी rocket launcher, torpedo launcher, combat management system और फायर कंट्रोल सिस्टम जैसे अत्याधुनिक और बेहद जरूरी सिस्टम से पूरी तरह लैस हैं। मुझे पूरा विश्वास है ये दोनों वारशिप्स समुद्र में चलने वाले बेहद जटिल और जोखिम भरे अभियानों में एक गेम चेंजर साबित होंगी। साथियों, ये वारशिप हमारी सुरक्षा व्यवस्था को तो मजबूत करेंगी ही, साथ ही हमें ह्यूमैनिटेरियन असिस्टेंस और डिजास्टर रिलीफ के मिशंस को भी स्वाभाविक रूप से ताकत देंगी।
INS Himagiri, INS Udayagiri యుద్ధ నౌకలు ఒక్కోటి 6,700 టన్నుల బరువు ఉంటాయి. ఇందులో రాడార్ విభాగం సైజును కుదించారు. ఇంజన్లు ఆన్లో ఉన్నప్పుడు తక్కువ వేడి విడుదలవుతుంది. అత్యాధునిక పద్ధతుల్లో తక్కువ శబ్దం వెలువడేలా రూపొందించారు. వీటిలో అమర్చిన పరికరాల వల్ల ఇది శత్రువుకు కనబడ్డం కష్టతరంగా ఉంటుంది. తక్కువ శబ్దం వెలువడడం వల్ల శత్రువుపై సులభంగా దాడి చేయవచ్చు. ఈ నౌకలకు ఉమ్మడి గ్యాస్, డీజిల్ వ్యవస్థల ద్వారా ఇంధనం అందుతుంది. డీజిల్ ఇంజన్లు సుదీర్ఘ ప్రయాణాలు చేయడానికి దోహదపడుతూ ఉండగా గ్యాస్ టర్బైన్లు అవసరమైనప్పుడు వేగాన్ని పెంచుతాయి. ఆ రెండింటి ద్వారా 28 నాటికళ్ల కంటే ఎక్కువ వేగంతో ప్రయాణించవచ్చు. భారత నౌకాదళం 90వ దశకం ఆరంభంలో 15 యుద్ధ నౌకలు తయారు చేయాలనే ప్రతిష్టాత్మక ప్రాజెక్టు ప్రారంభించింది. ఇందులో భాగంగా 3 దశాబ్దాల్లో ఇలాంటివి 10 యుద్ధ నౌకలు తయారు చేసింది. వీటన్నింటికీ దేశంలోని ప్రధాన నగరాల పేర్లను పెట్టింది. 15 ప్రాజెక్టు కింద INS Delhi, INS Mysore, INS Mumbai యుద్ధ నౌకలను తయారు చేసింది. 15A project కింద INS Kolkata, INS Kochi, INS Chennai యుద్ధ నౌకలను రూపొందించింది. 15B project కింద INS Visakhapatnam, INS Mormugao, INS Imphal యుద్ధ నౌకలను తయారు చేయగా ఐఎన్ఎస్ సూరత్ నాలుగవది. ఐఎన్ఎస్ ఉదయగిరికి కూడా అలాంటి ప్రత్యేకతే ఉంది. ఆంధ్రప్రదేశ్లోని పర్వత ప్రాంతమైన ఉదయగిరి పేరును దీనికి పెట్టారు. ఇదే పేరుతో 1976లో నౌకాదళంలో ప్రవేశపెట్టిన ఒక నౌక ఉండేది. అప్పట్లో దాన్ని వివిధ ఆపరేషన్లలో వినియోగించారు. అయితే 2007లో దానికి విశ్రాంతి ప్రకటించగా ఇప్పుడు అదే పేరుతో కొత్త నౌకను ప్రవేశపెట్టారు. రక్షణ దళాల్లో ఆయుధ సంపత్తిని బలోపేతం చేసుకోవాలని, అందుకు ఇతర దేశాలపై ఆధారపడకుండా స్వయం సమృద్ధి సాధించాలని భారత్ లక్ష్యంగా నిర్దేశించుకుంది. కారణం పొరుగు దేశాలతో ఎదురవుతున్న సవాళ్లు. భారత్ను అస్థిరపరచాలని తరచూ పాకిస్తాన్ ఎదురుచూస్తూ ఉండగా సరిహద్దు వివాదాలు రాజయ్యాలని చైనా ప్రయత్నం. దీనికి తోడు ఇటీవల షేక్ హసీనా ప్రభుత్వం వైదొలిగిన తర్వాత బంగ్లాదేశ్లో ఏర్పడిన కొత్త సర్కారు పాకిస్తాన్తో అంటగాగుతూ భారత్తో వివాదాలకు దిగుతోంది. China, Pak, Bangladesh, Myanmar, Sri Lanka, థాయిలాండ్లో పట్టు పెంచుకుంటోంది. భారతదేశ తీరానికి సమీపంలోని సముద్ర జలాల్లో చైనా అణు జలాంతర్గాములు, యుద్ధనౌకలు, చేపల పడవలను మోహరిస్తోంది. డ్రోన్లు తిప్పుతోంది. 2 ఏళ్ల క్రితం మానవరహిత డ్రోన్ వాహక నౌక కూడా ప్రవేశపెట్టింది. వీటి సాయంతో భవిష్యత్తులో కీలక సముద్ర రవాణా, నౌకాదళ మార్గాలను చైనా దిగ్బంధించే ప్రమాదం ఉంది. అందుకే అప్రమత్తమైన భారత్ ఆత్మనిర్భర్ కింద 2035 నాటికి 175 యుద్ధ నౌకలు సమకూర్చుకోవాలని లక్ష్యంగా నిర్దేశించుకుంది. 2021-2027 నౌకాదళ ప్రణాళిక సామర్థ్యం ప్రకారం 2030 నాటికి 24 యుద్ధ నౌకలను సమకూర్చుకోవాలి. ఆ దిశగా INS Himagiri, INS Udayagiri యుద్ధ నౌకలను ప్రవేశపెట్టి భారత్ మరో ముందడుగు వేసింది. ప్రపంచంలో పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత దేశాల మధ్య సంబంధాల్లో మార్పులొస్తున్నాయి. ట్రంప్ ఇటీవల కాలంలో పాకిస్తాన్ మీద ఎక్కడా లేని ప్రేమ కనబరుస్తున్నారు. పహల్గాం ఉగ్రవాద దాడి, ఆపరేషన్ సింధూర్ తర్వాత కూడా ట్రంప్ పాక్ మీద ప్రేమ మానలేదు సరికదా, ఆ దేశానికి మద్దతుగా వరుస ప్రకటనలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో దేశ భద్రత అత్యంత కీలకంగా మారింది. ఈ నేపథ్యంలో భారత్ వరుసగా జరుపుతున్న ఆయుధ ప్రయోగాలు విజయవంతం కావడం, కొత్త కొత్తవి చేరడం ఒకింత శుభపరిణామమే.